హాయ్ అండి, welcome back to Aadhya gardens. ఇవాళ మన వీడియో వచ్చేసి సీడ్స్ని మనం ఇవాళ సీడ్స్ పెట్టుకోవాలన్నాము. ఇది కాకర విత్తనాలు. ఇవి కాకరకాయ విత్తనాలు. నిన్న మేము నర్సరీ నుంచి కొనుక్కొచ్చాము ఇవన్నీ. ఇవాళ వీటిని ఈ టబ్బులో పెడుతున్నాము. ఇందులో చామంతి మొక్కలు, కనకాంబరాలు అండ్ అలాగే గోంగూర కూడా ఉన్నాయి. ఇవి కూడా ఒక పక్కన పెడుతున్నాను, ఎందుకంటే స్పేస్ ఉంది కాబట్టి. వీటిని ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దాం. మొక్కలు పెట్టేటప్పుడు విత్తనాలు సీడ్స్ పెట్టుకునేటప్పుడు రెండు రెండు సార్లు పెట్టుకోండి. వన్ టైం, అలాగే ఇంకొకటి కూడా, ఎందుకంటే ఇందులో ఒకటి చచ్చిపోయినా ఇంకొకటి వస్తుంది. మట్టి చూసారు ఎలా ఉందో? త్వరగా విత్తనాలు సీడ్స్ ఎదగటానికి త్వరగా ఇది ఉపయోగపడుతుంది. మంచి ఎరువు వేసాం కదా, అందుకే అంత స్మూత్గా ఉంది. నెక్స్ట్ మొలకలు వచ్చాక మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks, నమస్తే, బాయ్.